Hi friends, welcome back to our channel Moksha Mahaveer Saree Centre అండి. అయ్యప్ప హోల్సేల్ అయ్యప్ప హోల్సేల్ నుంచి వీడియో షేర్ చేస్తున్నాం. గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ లెవెన్ అయితే వస్తుంది. అండ్ ఫుల్ బేల్స్ అయితే దిగినాయి మళ్ళీ. సో ఆల్రెడీ అయ్యప్ప గారు సూరత్ వెళ్ళారు. ఫుల్ బేల్స్ ఇంకా రెగ్యులర్గా వస్తూనే అయితే ఉంటాయండి. And lot of collection already customers కూడా ఫిలప్ అయిపోయి ఉన్నారు. అండ్ స్టాక్ కూడా అయిపోతుంది తొందరగా. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే విజిట్ చేయండి. సో న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో వచ్చేసాం ఫస్ట్ ఫ్లోర్లోకి. అదిగోండి, బేల్స్ ఇంకా కొట్టలేదు. దాదాపు ఒక అరవై బేల్స్ దాకా అయితే వచ్చినాయి అని ఆల్రెడీ అయ్యప్ప గారు మెన్షన్ చేశారు. చూద్దాం వన్ బై వన్ ఏ కలెక్షన్ ఉంటుందో అనేది. ఇదిగోండి, కస్టమర్స్ వస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా వీడియో రిలీజ్ అవ్వగానే మాత్రం డైరెక్ట్గా మీరు విజిట్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది.
Hi friends, welcome back to our channel Moksha Mahaveer Saree Centre and Ayyappa wholesale. చూసారు అసలు ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, వస్తూనే ఉన్నాయి. ఇంకా బేల్స్ అయితే వచ్చేసరికి నేను రోజు కూడా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. That morning nine కి ఎస్పెషల్లీ మీకు అయ్యప్ప హోల్సేల్ నుంచి వీడియో అయితే మాక్సిమం ట్రై చేస్తాను, కంపల్సరీ అయితే వస్తుంది. అండ్ ఇదిగోండి, కస్టమర్స్ ఆల్రెడీ వస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు, కొనేసేసుకుంటున్నారు.
అమ్మా యాడ్ చేసేద్దాం.
సో ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇవే కాదు, ఇంకా బేల్స్ అయితే రెడీగా ఉన్నాయి. అయ్యప్ప గారు కూడా రెడీగా అయితే ఉన్నారు ఓపెన్ చేయడానికి.
ఇట్రా దుర్గా ఒక్కసారి ఇటే చూసారా మేడం, మన దగ్గర ఐటమ్ అనేది ఎప్పటికప్పుడు వస్తానే ఉంటాయి, వెళ్ళిపోతానే ఉంటాయి. ఇలానే ఒక్కటి మనకి చాలా దాదాపు ఎన్ని వేలు వచ్చినా అన్ని వేలు వెళ్ళిపోతానే ఉంటాయి. మన ఏంటంటే పెద్ద పెద్ద హోల్సేల్ మనకి ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, సెమీ సూరత్ అని మనకు తెలిసిందే మన షాప్ అనేది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మన దగ్గర కొద్దిగా రేటు తక్కువలో రీజనబుల్లో ఒక ఐటమ్ ఉంది. అదేంటంటే గాలా బార్డర్ వస్తుంది, మనకి పళ్ళు ఏది వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. అంటే సింథటిక్ స్టైల్ అనమాట. అది వచ్చేదానికి మోస్ క్వాలిటీ అంటారు, షిఫాన్ మోస్ అంటారు. చాలా బాగుంది, నెంబర్ వన్ క్వాలిటీ. అదేంటంటే మనం రేట్ తక్కువలో కొన్నా రేట్ రేట్ తక్కువగా ఇచ్చేసేద్దాం. ఓన్లీ సింగిల్ బేలు ఉంది. అది కలర్ చార్ట్ అయితే కనుక బాగుంది, దానిలో డిజైన్స్ కూడా మారుతాయి. ఆ బేల్ తీయమా?
ఓకే,
ఓకే మేడం, ఇదైతే కనుక కొత్తది. ఓకే, ఇలాగ బండిల్స్ వస్తాయి అనమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా నెంబర్ వన్ గా ఉండిద్ది ఐటమ్, క్వాలిటీ కూడా ఏదైనా కానీ నెంబర్ వన్ గా ఉండిద్ది. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఈ క్వాలిటీ ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది. ఆల్రెడీ ఏంటంటే కనుక మనం five hundred six hundred already కొనుంటారు కూడా మీరు కూడా. కాబట్టి ఏంటంటే మనకి ఇది రేట్ తక్కువలో వచ్చింది, ఫ్రెష్ చిన్న సిఎల్ కానీ మిస్ప్రింట్ కానీ మిక్స్ కానీ కాదు. ఇది వచ్చేదానికి ఏంటంటే ఫ్రెష్ సెట్ అయింది అనమాట. మనం సేల్ చేసుకున్న వాళ్ళు కానీ ఎవరికైనా కానీ ఏదైనా లోకల్ షాప్ లో కానీ ఏదైనా షాప్ లో కానీ సరే, ఏ షాప్ కానీ సరే కనుక ఈ రేటు మటుకి రేట్ రిలీజ్ చేస్తాను ఈ ఐటమ్. అంటే చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉండేది. ఒకసారి ఈ శారీ ఓపెన్ చేసి చేసిన తర్వాత నాకు రేట్ అనేది చెప్తాను. ఓకే, చూసారు కదా,
అసలు డిజైనర్ బ్లౌజ్ అంటే ఇట్టే వెళ్ళిపోతుందండి శారీ.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు బోర్డర్ సేమ్ ఎలా వస్తుంది యాజ్ this పళ్ళు కూడా అలాగే వస్తుంది.
ఓకే
అట్లాగే బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వస్తుంది.
ఓకే ఓకే సో పళ్ళు బ్లౌజ్ మనకి సేమ్ వస్తుందండి విత్ ఫ్లోరల్ ప్యాటర్న్. బోర్డర్ ఎలా ఉంటుంది అలాగే వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ మొత్తం మీకు ప్లెయిన్ ఇస్తున్నారు, బట్ క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి. ఇది కూడా మెత్తగా ఉంది, హై క్వాలిటీ అయితే ఇస్తున్నారు. బట్ చాలా తక్కువ ప్రైస్ అని చెప్తున్నారు. అండ్ ప్రైస్ కూడా ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చరికి సింగిల్ బేల్ అయితే ఉంది. మీకు కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి వీటిలో వచ్చేసరికి విత్ బ్లౌజ్.
ప్రతి ఒక్కటి కూడా డిజైనర్ శారీస్ బాగుంటుంది. ఐటమ్ అయితే నెంబర్ నెంబర్ వన్ వచ్చేదానికి ఓన్లీ రేట్ చెప్తా కనుక మీరైతే కనుక నా ముందు మీరే ఫోన్ చేస్తారన్నమాట. అంత రీజనబుల్ గా ఉంటుంది. ఓన్లీ మన రేట్ వచ్చేసరికి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. ఎంత? Two thirty five rupees మాత్రమే.
Two thirty five.
ఫ్రెష్ ఐటమ్ నెంబర్ వన్ గా ఉండిద్ది. మీరు మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ రెడీగా ఉన్నాయి. తర్వాత కావాల్సిన బుక్ చేసుకోండి. ఆ రేట్ అంటే ఏం రాదు. యాక్చువల్ గా ఇది five hundred, six hundred, seven hundred rate రేట్లు అనమాట. కాబట్టి బ్రాండ్ కూడా ఇది మంచి బ్రాండ్ అండి. యానిమేషన్ యానిమేషన్ బ్రాండ్ బ్రాండ్ అనమాట. నాకు బ్రాండ్ చెప్పాలంటే మనకు మన విపులు విశాలు ఎట్లా బ్రాండ్, ఇది కూడా యానిమేషన్ బ్రాండ్ అనమాట. ఆ కంపెనీ వాడిది. ఇది వచ్చేది ఏంటంటే కనుక ఆడ అమ్మింది ఐదు వందలు ఆరు వందలు ఆ రేట్లు అమ్మాడు. మనకి ఏంటంటే ఇంకా లాట్ లో ఉంది ఉంది కాబట్టి మనకి ఆ రేట్ ఇచ్చేసాడు. మనం కూడా ఏంటంటే చీరగా ఐదు రూపాయలు పది రూపాయలు వేసుకుని ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ ఐటమ్ అయితే కనుక. కాబట్టి ఏంటంటే కనుక ఓన్లీ రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడింది. మనకి ఎన్నెన్ని శారీస్ కావాలో త్వరగా బుక్ చేసుకోండి. వన్గా ఉండిద్ది కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఆర్డర్ ముందుగానే పెట్టుకోండి. రంజాన్ ఒక్క పొద్దులు రేపటి స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఏంటంటే రంజాన్ పంచడానికి కానీ ఏదైనా ఉంటారు కదా, ముందుగా కావాల్సిన ముందుగానే బుక్ చేసుకోండి. ఆ తర్వాత ముందు వీడియో చేసిన తర్వాత మళ్ళీ ఎప్పటికి వస్తే కనుక ఈ ఐటమ్ అయితే ఉండదు. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. ఓకే,
దీనిలో వచ్చరికి కలర్ చార్ట్ అండి ఇవన్నీ మీకు.
బండిల్స్ బండిల్స్ కూడా డిజైన్స్ చూసారా?
ఇలా బేల్ అయితే ఉంది. అండ్ మీకు ఎన్ని పీసులు కావాలంటే ఆ బండి.
ఎంత మంచి మంచి డిజైన్స్ ఉంటాయో.
ఓహో, బార్డర్ డిజైన్స్ మారుతున్నాయి.
ఆ డిజైన్స్ మారుతాయి.
ఓకే ఓకే అండ్ నాకు వచ్చిన ఐడియా ఏంటంటే ప్లెయిన్ గా అటు ఇటు కట్ చేసేసి ప్లెయిన్ పార్ట్ మొత్తం లాంగ్ ఫ్రాక్ కుట్టేసేసి బ్లౌజ్ మళ్ళీ పళ్ళు వచ్చింది కదండి, ఓవర్ కోట్ గా కుట్టించుకున్నా కానీ బాగుంటుంది.
అసలు ఇది ఈ ఈ డిజైన్ శారీస్ విపుల్ కంపెనీ వాడు ఏ ఏ రకంగా మేము మాకు తెలుసండి.
సో అలా కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు.
ఇది చాలా అంటే చాలా బాగుంటుంది item. Two thirty five rupees అంటే ఏమొస్తుంది చెప్పండి? మీరు ఆల్రెడీ మీరు సేల్ చేసుకోవాలి కానీ ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు. అంత బాగుంటుంది క్వాలిటీ కానీ ఏదైనా కానీ. ఇది మళ్ళీ cutting six thirty cutting madam, six meter cutting కాదు మన దగ్గర maximum minimum six thirty cutting ఉంటాయి.
Six thirty cutting.
సిక్స్ మీటర్ కటింగ్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే కనుక ఆ కటింగ్ ఉందంటే రేట్ తగ్గిద్ది, క్వాలిటీ తగ్గిద్ది. సిక్స్ థర్టీ అనేది అంటే కొద్దిగా బ్రాండ్లు మాత్రమే, కొద్దిగా మంచి ఐటమ్ అయితేనే కనుక సిక్స్ థర్టీ తయారు చేస్తారు. ఓకే, ఇలా బండిల్స్ వస్తాయి అనమాట.
కానీ బండిల్ టు బండిల్ మీకు ప్యాటర్న్ మారుతుందండి, డిజైన్స్ మారుతున్నాయి.
డిజైన్స్ మారుతాయి, అన్ని మారుతాయి, ప్యాటర్న్ మారుతాయి, క్వాలిటీ అయితే ఒకటే, డిజైన్స్ మాత్రం మారుతాయి.
అదిగోండి డిజైన్స్ వేరు వేరు ఉన్నాయి మీరు చూసుకుంటే.
ఓన్లీ రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. ఇదైతే కనుక లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వరగా మీకు యాభై చీర కావాలా వంద చీర కావాలా అనేది త్వరగా బుక్ చేసుకోండి. ఉంది కూడా నూట యాభై నూట ఎనభై చీర ఉంటాయి. త్వరగా కావాల్సిన బుక్ చేసుకోండి. ఐటమ్ అంతా బాగుంటుంది, ఐటమ్ క్వాలిటీ కూడా లాభం కూడా మంచి లాభం వస్తుంది. ఓకే మేడం, ఈ రోజు చీరలకి చాలా పెద్ద బ్రాండ్ ఐటమ్ ఇది కనుక మీరు గనక already eight hundred nine hundred అనమాట యాక్చువల్గా అమ్మేది. ఇదేంటంటే కనుక మనకి మిక్స్ సెట్ మిక్స్ అనమాట. డిజైన్స్ అంతా బ్లాక్ కాంబినేషన్ లో వస్తుంది.
ఓ
డిజైన్స్ మారుతాయి, బ్లాక్ స్పెషల్ డిజైన్స్ మారుతాయి.
బ్లాక్ స్పెషల్ అయితే
ఐటమ్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ వన్ గా ఉండిద్ది. ఓన్లీ సింగిల్ బేల్ కొన్నాను, ఎందుకంటే మనకి రేట్ రీజనబుల్ గా వచ్చింది, ఫ్రెష్, ఏ మిస్టేక్ ఉండదు. ఏదైనా ఉన్నా కానీ రిటర్న్ తీసుకుంటాను అనమాట, అంత గ్యారంటీ ఇస్తున్నాను. ఇదేంటంటే కన్నా హెవీ క్వాలిటీ.
ఇదిగోండి క్వాలిటీ చూడండి, నెంబర్ వన్ గా ఉండిద్ది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, మీకు పోకపోతే రిటర్న్ కూడా తీసుకుంటా, అంత గ్యారంటీ ఇస్తున్నా. క్వాలిటీ అంత నెంబర్ వన్ గా ఉండిద్ది. ఇది రేటు కూడా రిలీజ్ చేస్తున్నాను. కాబట్టి ఏంటంటే కనుక ఈ ఐటమ్ మీరు నేను రేట్ తక్కువ పెట్టానని మీరు రేట్ తక్కువ అమ్మొద్దు. ఎందుకంటే కనుక ఇది మీకు కాయ కాయ లాభం వచ్చే ఐటమ్. ఇది మనకు వచ్చేదానికి ఫ్రెష్ బ్లాక్ కాంబినేషన్ ఒక బేల్ ఉంది కాబట్టి మనం కొనేసాము. ఇది వచ్చేదానికి ఓన్లీ మనకి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడింది ఈ ఐటమ్ కనుక. మీరు మీరైతే కనుక సెవెన్ ఎయిట్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా సేల్ చేసుకోవచ్చు. ఆ గ్యారంటీ నేను ఇస్తాను. మీరు ఏంటంటే కనుక మీకు పోకపోయినా నేను రిటర్న్ తీసుకుంటా, అంత గ్యారంటీ ఇస్తున్నా. ఎందుకంటే ఈ రేటు కానీ ఈ క్వాలిటీ కానీ ఎక్కడా రాదు.
ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ అండి. రేట్ కూడా రిలీజ్ చేస్తున్నారు చక్కగా. జిప్లాక్ బ్యాగ్ లో వచ్చింది.
ఓన్లీ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ వన్ గా ఉండిద్ది. చాలా పెద్ద బ్రాండ్. ఇలాగ పోచ్ వస్తుంది, పుట్టో కూడా వస్తుంది. ఓకే, కేటలాగ్ వస్తుంది, పోచ్ ప్యాకింగ్ వస్తుంది. బ్లౌజ్ మనకు బోర్డర్ కలర్ ఏది వచ్చిందో పళ్ళు కలర్ కూడా అదే వస్తుంది. అండ్ బ్లౌజ్ కలర్ కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇవి వచ్చి చెప్తాను కదా, ఓన్లీ ఇలా బండిలు వస్తాయండి. బండిలకు వచ్చేదానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది శారీస్ వస్తుంది. టెన్ శారీస్ వస్తాయి. టెన్ శారీస్ తీసేసుకోవాలి. ఇది ten different designs వాళ్ళకి ఓన్లీ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Ten different designs,
ఎవరు కూడా మిస్ కావద్దు. మంచి quality, number one quality, brand కూడా number one brand, hundred percent. ఇదే మీరు బయట కొనాలంటే కనుక మ్యాక్సిమం నేనే చెప్తున్నా కదా, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. మన దగ్గర ఏంటంటే కనుక ఫోర్ ఫిఫ్టీగా వస్తుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ కావద్దు. బండిలకు వచ్చి టెన్ శారీస్ వస్తాయి. టెన్ శారీస్ తీసుకోవాలి. ఓన్లీ సింగిల్ పార్సిల్ మాత్రమే ఉంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే ఇవి మాష్మలో యాక్చువల్గా మాష్మలో మన దగ్గరే ఉంది ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అలాగే మన దగ్గర ఉంది.
heavy marshmallow quality వస్తుంది.
కానీ ఇది ఏంటంటే మనం రేట్ తక్కువలో కొన్నాం కాబట్టి బ్లాక్ బ్లాక్ స్పెషల్. మీరు కూడా ఎవరు కూడా మిస్ కావద్దు. ఒక రూపాయి లాభం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం. ఐటమ్ వచ్చేదానికి సూపర్ డూపర్ ఐటమ్ అనమాట. ఇది ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉండిద్ది. పదిహేను పదహారు పద్దెనిమిది పంతొమ్మిది వందలు ఆ రేంజ్ లో ఐటమ్ అనమాట. మన దగ్గర ఏంటంటే కొద్దిగా ఉంది స్టాక్, ఒక నలభై ముప్పై చీర ఉంటాయేమో. ఒక నాలుగు బండిల్స్ ఏదో మిక్సీలో వచ్చినాయి మనకి, మనం మిక్సీలో ఇచ్చేద్దాం. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుండిద్ది ఐటమ్. క్వాలిటీ కానీ ఏదైనా కానీ ఒక వర్క్ అయ్యిద్ది అనమాట. యాక్చువల్గా మీకు చెప్పాలంటే కనుక థౌజండ్ రూపీస్ దాకా ఓన్లీ వర్క్ అయ్యిద్ది. చూసారా ఎంత బాగుందో ఈ వర్క్ ఉంది చూసారు, thread work,
Thread with sequence and border కూడా, కింద పైపింగ్ కూడా ఇచ్చారు నీట్ గా.
థ్రెడ్ వర్క్. అండ్ ఇదేంటంటే మనకి జకాట్ పళ్ళు అండి. ఎవరు ఇస్తారు చెప్పండి? యాక్చువల్గా అయితే కనుక ఈ వర్క్ అయింది, కానీ మన దగ్గర రేట్ చాలా రీజనబుల్లే. చూసారు కదా పళ్ళు, చెప్తాను టూ థౌజండ్ రూపీస్. ఇది మీరు ఏ టైప్లో ఏ షో ఏ షోరూమ్ చూసినా ఆ రేట్ తక్కువ ఉండదు. Pure original tussar.
Original tussar.
ఇదిగోండి, ఇది పట్టుకోమా పద్మ.
వర్క్ సో వర్క్ చూద్దామండి. వర్క్ మాత్రం చాలా సింపుల్ గా
అసలు శారీ చూడండి ఎంత బాగుండిద్దో.
నీట్ గా ఉంది. డ్యూయల్ షేడ్ that
ఇదే గనక షోరూమ్ లో ఏ రేట్ ఉండిద్ది మీకు చెప్పక్కర్లా,
చీర మొత్తం వచ్చింది వర్క్.
శారీ మొత్తం వస్తుంది. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ రాదండి, కచ్చింగ్ రాదు ఎప్పుడు కూడా.
ఆ కట్టు చెంగు జస్ట్ మనకు కనిపించదు కాబట్టి ఒక హాఫ్ మీటర్ అయితే రాదు కట్టు చెంగు వరకు.
అది అది బ్లౌజ్ కచ్చింగ్ రాదు, శారీ మొత్తం వస్తుంది. ఈ వర్క్ అయిద్దండి మేడం, థౌజండ్ రూపీస్ పైన ఇది work, pure thread work, border Kanchi border, పళ్ళు రిచ్ పళ్ళు.
work బాగుంది.
దీనిలో వచ్చేదానికి ఓన్లీ ఒక్క నిమిషం.
ఓకే,
నెక్స్ట్ వచ్చేదానికి ఇంకో colour madam, red and pink combination. Only దీంట్లో ఫోర్ కలర్స్ మాత్రమే వస్తాయి. ఐటమ్ అయితే కనుక ఎవరు కూడా మిస్ కావద్దు, నెంబర్ వన్ ఐటమ్ అనమాట. చూశారు కదా, ప్రతి ఒక్కటి కూడా రిచ్ పళ్ళు వస్తుంది, ప్యూర్ థ్రెడ్ వర్క్.
బాగుంది.
అంటే వదిలేమా. నెక్స్ట్ కలర్ బ్లూ, బ్లూకి కలర్ ఇచ్చాడో చూద్దాం. బ్లూకి బేబీ పింక్.
వావ్, రెండు బాగా ఎలివేట్ అయ్యే కలర్స్.
ఇదిగోండి, చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అనమాట. డిజైనర్ శారీస్ యాక్చువల్గా చెప్పాలంటే ఇది.
అవును, నైట్ వేర్ పార్టీస్ కి బాగుంటుందండి. చీర మొత్తం డిజైన్ వచ్చింది, అసలు జిల్ జిల్ అంటుంది శారీ.
మీరు కంపల్సరీ చెప్తాను కదా, ఏదైనా టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉంటుంది శారీ ఇది. Next colour only four colours మాత్రమే వస్తాయి. అండ్ రెడ్కి
కనకాంబరం డార్క్.
కనకాంబరం, ప్రతి ఒక్కటి కూడా రిచ్ పల్లోనే. చూడండి ఎంత క్లాస్ ఉంది. సరే చూస్తున్నారుగా మేడం, వచ్చేది కదంటే అలాగే మన అయ్యప్ప హోల్సేల్ యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ ఛానల్ కూడా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇలా అలా అంటే చాలా మంచి ఐటమ్స్ ఉంటాయి. ఓకేనా?